హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి ఫుడ్ డొనేషన్ గురించి అండి. ఫంక్షన్లో మిగిలిన ఫుడ్ ఎవరైనా ఫోన్ చేసి మాకు అందజేయండి. ఇలా మేము సర్వీస్ చేసి వాళ్ళకి అందజేస్తాము. చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఫుడ్ అనేది అవసరమని తెలుస్తుంది. ఈ వీడియో చూస్తూ ఉంటే ఇంటికి దగ్గర ఫంక్షన్ అయినా, ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ అయినా సరే చాలా చాలా వరకు మిగులుతూ ఉంటాయి. రైస్ అని, కర్రీస్ అని మిగులుతూ ఉంటాయి కదండి. మాకు ఫోన్ చేసి ఇస్తే కనుక మేము తీసుకువెళ్ళి ఇలా అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే ఫంక్షన్లో మిగిలినవి అనే కాదండి, మనం పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి, పెద్దవాళ్ళు చనిపోయిన వారి పేరు మీద కానీ అన్నదానం చేయాలని అనుకుంటే మాకు ఫోన్ చేసి సంప్రదించండి. అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మనము పెళ్లి రోజు, పుట్టినరోజుకి పార్టీలు చేసుకొని డబ్బులు వేస్ట్గా ఖర్చు పెడతారు చాలామంది. అలా కాకుండా ఇలా అన్నదానం చేసినట్లయితే చాలా సంతృప్తి ఉంటుందండి. నాకైతే అదే చాలా బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు సొసైటీలో చాలా వరకు మార్పు వచ్చిందండి. ఇలాగే చేస్తున్నారు చాలామంది. పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళకి, పుట్టినరోజు జరుపుకునే వాళ్ళకి వాళ్ళ ఫొటోస్ పెట్టి బ్యానర్తో మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందుబాటులో ఉన్నవారు మా ఫోన్ నెంబరు స్క్రీన్పై ఇస్తాను. ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించి మా ఫౌండేషన్కి ఇలాంటి కార్యక్రమాలకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ అనేది చాలా ముఖ్యమండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు.